హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ ఇంకొక సమ్మర్ స్పెషల్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చాను. అదే మన మస్క్ మెలన్తోని ఒక ఫ్రూట్తో ఎంతో ఈజీగా మనము ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనము ఐస్ క్రీమ్ చేయొచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యము, మనము ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. సో ఫస్ట్ ఒక muskmelon తీసుకోవాలి. దాన్ని నీట్గా కడిగి దాన్ని హాఫ్ చేయాలి. దాని లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసేయాలి. అలాగే పైన స్కిన్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసి పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా మనము కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. అండ్ ఎంతో ఐస్ క్రీమ్స్ అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది, అది కూడా హోమ్ మేడ్ అంటే. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దాంట్లో మనం ఇప్పుడు క్రీమ్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ హనీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా కూడా ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక చిన్న బాక్స్లో కానీ మూత ఉన్న డబ్బాలో పెట్టుకొని దాన్ని మూత పెట్టుకొని ఫ్రీజర్లో 2 అవర్స్ ఉంచాలి. ఇలా 2 అవర్స్ ఉంచిన తర్వాత దాన్ని మళ్ళీ గ్రైండ్ చేయాలి. అప్పుడు మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఒక 4 అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి ఎంతో క్రీమీగా ఉండే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. దాంట్లో నేను చిన్న చిన్న muskmelon cubes కూడా యాడ్ చేశాను. మనకి క్రీమ్తో పాటు పంటికి ఆ ఫ్రూట్ తగులుతుంటే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. చూడండి ఎంత క్రీమీగా వచ్చిందో. సర్వ్ చేసుకోవడమే. నచ్చితే like, share and subscribe and thanks for watching. మీరు కూడా ట్రై చేస్తున్నట్టయితే కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. అండ్ ఛానల్ని ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you so much.